ముందుగా LibertyTV N6 న్యూస్కి శుభాకాంక్షలు, వ్యూవర్స్ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ, ఈరోజు నేను బహుజన సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో వ్యవస్థాపక అధ్యక్షుడిని. నా పేరు వెంకటేశ్వర్లు నారపోగు. అయితే వెల్ఫేర్ విజిట్లో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంక్షేమ హాస్టల్స్ని సందర్శిస్తూ విజిట్ చేస్తున్నాం. అయితే దీనిలో భాగంగా ఈరోజు పెనుబల్లి బీసీ వెల్ఫేర్ హాస్టల్స్కి వచ్చాం, బాయ్స్. కానీ ఇక్కడ చూస్తే పరిస్థితి దారుణంగా ఉంది. ఈ హాస్టల్లో దాదాపు ఒక 50 నుంచి 60 మంది పిల్లలు జాయిన్ అయి ఉన్నారు, బీసీ పిల్లలు. ఇక్కడ చూస్తే ఇక్కడ బిల్డింగు శిథిలావస్థకు వచ్చింది. శిథిలావస్థకు వచ్చి కూలిపోయి మొత్తము ఇక్కడున్న పిల్లల్ని పక్కన ఎస్సీ హాస్టల్స్కి బదలాయిస్తూ అక్కడనే ఎస్సీ పిల్లల్ని ప్లస్ బీసీ పిల్లల్ని కలిపి ఒకే హాస్టల్లో ఉంచడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ ఇద్దరు వెల్ఫేర్ ఆఫీసర్లు మాత్రం ఉన్నారు. BC welfare officer, hostel welfare officer, BC hostel welfare officer and SC hostel welfare officer. ఈ రెండు హాస్టల్ మీద ఇక్కడ బీసీ హాస్టల్ శిథిలావస్థకు వచ్చింది. ఆ యొక్క హాస్టల్ పరిస్థితులు కూడా మీరు విజువల్స్ చూడొచ్చు. ఇదంతా తీయండి, టోటల్ చెట్లు, అది షెడ్, బోర్డు వచ్చేటట్టు కూడా చూడండి మొత్తం. ఇటు కాంపౌండ్ వాళ్ళు. అయితే ఈ పరిస్థితుల్లో తెలంగాణ వచ్చి ఏదైతే ప్రత్యేక తెలంగాణ వస్తే మన బతుకులు మారుతాయని, మా పిల్లల జీవితాలు మారుతాయని, వాళ్ళ చదువులు బాగుపడతాయని, వాళ్ళ జీవితాల్లో ఒక వెలుగు వస్తుందని చెప్పేసి తెలంగాణ ఉద్యమంలో వివిధ వర్గాల ప్రజలు, సబ్బండ వర్గాల ప్రజలు పాల్గొని తెలంగాణ తెచ్చుకొని ఈరోజు వరకు 12 సంవత్సరాలు గడుస్తూ ఉన్నాయి. ఈ 12 సంవత్సరాల ప్రభుత్వంలో అధికారం వచ్చాక ఈ 12 సంవత్సరాల పాలనలో ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీల ప్రజల బతుకులు మారలేదు. వాళ్ళు చదువుకుంటున్న పిల్లల జీవితాల్లో కూడా ఎలాంటి మార్పు రాలేదు. ఇంతటి దయనీయ పరిస్థితి ఈ రాష్ట్రంలో కొనసాగుతూ ఉంది. పాలకులు మాత్రము పేపర్లకే పరిమితమై సంక్షేమ పథకాల పేరుతోనే, వివిధ సంక్షేమ పథకాల పేరుతోనే పేపర్ ప్రకటనలు ఇవ్వటం, ఆ పేర్లతోనే ప్రారంభోత్సవాలు చేయటం తప్ప మూలవాసులైన ఎస్సీ ఎస్టీ పిల్లల భవిష్యత్తు, బీసీ పిల్లల భవిష్యత్తులు మారట్లేదు. దీనికి ప్రధాన సాక్ష్యం ఇక్కడ కనబడతా ఉంది. తెలంగాణ వచ్చింది బంగారు తెలంగాణ అని చెప్పేసి గత ప్రభుత్వం చెప్పుకొచ్చింది. ఇదే నా బంగారు తెలంగాణ అంటే? ఒకసారి చూడండి ఈ హాస్టల్ దయనీయ పరిస్థితి, పక్క హాస్టల్లో దయనీయ పరిస్థితి. ఎక్కడ చూసినా ట్రంక్ పెట్టెలు ఎక్కడ పడితే అక్కడ ఇరిగిపోయి ఉన్నాయి. ఆ కిటికీలు కూడా కూలిపోతున్నాయి. కిటికీలు కూడా ఇరిగిపోయి ఆడికాడికి ఊడిపోయి వర్షం వస్తే ఈ గోడలు మొత్తం పాకురులు బట్టి, వర్షం వస్తే నీళ్లు నిలబడి ఇక్కడ పాకురులు బట్టి గోడలు కూలిపోయే పరిస్థితి కనపడతా ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇవాళ తెలంగాణ బంగారు తెలంగాణ అని చెప్పి ఒక ప్రభుత్వం అంటే, ఇవాళ ప్రజాపాలన అని చెప్పి ఇంకో ప్రభుత్వం రెండో సంవత్సరం పరిపాలిస్తూ ఉంది. ఈ పరిస్థితుల్లో ఎస్సీ ఎస్టీ పిల్లల పరిస్థితులు ఎవరు బాగు చేస్తారో మీరే అర్థం చేసుకోవాలి. పాలకులకి ఏమైనా పట్టిందా? పాలకులు ఈ నియోజకవర్గం ఎస్సీ నియోజకవర్గం, ఎస్సీ నియోజకవర్గం అయినాక ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లల వెల్ఫేర్ హాస్టల్స్ ఏ విధంగా ఉన్నాయని కనీసం కన్నెత్తి కూడా చూడని పరిస్థితి ఇక్కడున్న ప్రజా ప్రతినిధుల విధానం. మళ్ళీ ఏమో ఎస్సీ నియోజకవర్గం అని ఎస్సీ ఓట్లు వేయించుకొని గెలుస్తారు, 5 ఏళ్ళు పరిపాలించుకుంటారు. వాళ్ళ వాళ్ళ స్వార్థాలకే పరిమితమై ఆ 5 ఏళ్ళు గడుపుతూ ఉంటారు. కానీ ఇక్కడ సంక్షేమం కుంటుపడ్డ సంగతి ఏమాత్రం గమనించరు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడున్న హాస్టల్ వెల్ఫేర్ వాళ్ళు కూడా, ఆఫీసర్స్ కూడా వస్తారు, అటెండెన్స్ వేసుకుంటారు, వాళ్ళు తింటేంది తినకపోతే ఏంది అని చెప్పేసి చూసుకొని వెళ్ళిపోతుంటారు తప్ప ఇక్కడ మాకు బిల్డింగ్ లేదు, ఇక్కడ ఇంతమంది పిల్లలు ఉన్నారు, ఇక్కడ కొత్త బిల్డింగ్ కడితే 50కి 200 మంది ఇక్కడ జాయిన్ అయ్యి వాళ్ళ చదువుల్ని చదువుకుంటారు, వాళ్ళ భవిష్యత్తులు బాగుంటాయి అని చెప్పేసి ఇక్కడున్న వెల్ఫేర్ ఆఫీసర్ కూడా, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్ కూడా కనీసం దాన్ని గుర్తు చేసుకోకుండా వాళ్ళు మర్చిపోయి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుని వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేసుకుని వెళ్ళిపోతుంది. అంటే ఇది ఎవరు పట్టించుకోవాలి?
ఎవరు పట్టించుకోవాలి? ఇటు ప్రభుత్వం పట్టించుకోదు, ఇక్కడున్న శాసనసభ నాయకుడు పట్టించుకోడు, ఇక్కడున్న హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసరు పట్టించుకోడు. ఏంది దుస్థితి? అదే వాళ్ళ పిల్లలైతే ఇలాంటి బిల్డింగ్లల్లో, ఇలాంటి స్లమ్లో వాళ్ళ పిల్లల్ని బండబెట్టుకుంటారా ఇళ్ళ దగ్గర? నేను అడుగుతున్నా, యాజ్ ఏ బహుజన సంక్షేమ సంఘం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల తరపు నుంచి నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇలాంటి పరిస్థితికి త్వరలోనే ముగింపు పలకాలని బహుజన సంక్షేమ సంఘం వ్యవస్థాపకుడిగా నేను రాష్ట్ర వ్యాప్తంగా వెల్ఫేర్ హాస్టల్ మొత్తం విజిట్ చేస్తూ ఇది ప్రభుత్వం దృష్టికి ఒక డాక్యుమెంటరీ రూపంలో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సీఎం రేవంత్ రెడ్డి గారి దగ్గరికి మా నివేదిక పోతుంది. వెల్ఫేర్ మినిస్టర్ని కలవటం జరుగుతుంది. త్వరలోనే ఈ యొక్క కార్యక్రమానికి మరి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని వెల్ఫేర్ హాస్టల్స్ని తిరుగుతూ ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నాము రెగ్యులర్గా. కాబట్టి ప్రభుత్వాలు గమనించి ఈ యొక్క సిచ్యువేషన్ ఇమీడియట్గా దీనికి పరిష్కారం చూపాలని కోరుతూ జై భీమ్.